Hi viewers, welcome back to my channel Jhanu Fun Vlogs. Summer వచ్చాక ఫస్ట్ సండే అయితే మల్టీప్లెక్స్కి వెళ్ళాము. నేనైతే ఒక వ్లాగ్ పోస్ట్ చేశానండి. సో 99 స్టోర్కి సంబంధించి. సో ఆ వ్లాగ్ సంబంధించిన లింక్ అయితే మన ఛానల్లో లింక్ ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. సో అక్కడి నుంచి మేము ఇక్కడైతే ఫస్ట్ 99 స్టోర్కి వెళ్ళి నెక్స్ట్ మూవీకి అయితే వెళ్ళాము. సో ఇక్కడ బాక్స్ ఆఫీస్ బద్దలయ్యింది కదా, సో డీజే టిల్లు. సో టిల్లుకైతే టిల్లు స్వేర్కి అయితే టికెట్స్ తీసుకున్నాము. చాలా కష్టపడి క్యూ 15 16 అయితే తీసుకున్నాము నెంబర్స్. సో దగ్గర నుంచి కాకుండా నాకు థియేటర్లో ఫస్ట్ రోలో నుంచి కూర్చుని చూడడం అంటే ఇష్టం మూవీ. సో ఇలాగైతే ఎక్సలేటర్ మీద థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. సో రేయాంష్ బాబు అయితే చాలా ధైర్యంగా నుంచుంటాడు ఎక్సలేటర్ మీద. సో ఇవి పిల్లలకి ఇవి నేర్పాలండి. సో ప్రజెంట్ టెక్నాలజీకి తగినట్టుగా వాళ్ళని పెంచాలి. సో వాళ్ళు భయపడితే వాళ్ళు ఏది నేర్చుకోలేరు. సో మనం నేర్చుకుని వాళ్ళకి నేర్పాలి ప్రజెంట్ టెక్నాలజీ విధంగా. సో రేయాంష్ అయితే ఏది భయపడ్డు. సో మేమైతే స్క్రీన్ 2కి వెళ్ళాము. సో డీజే టిల్లు బాక్స్ ఆఫీస్ బద్దలైంది కదా, సో థియేటర్ అయితే ఫుల్ అయింది. సో ఇలా థియేటర్ ఫుల్ అయినప్పుడు వెళ్తే మూవీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఏంటంటే మూవీ అందరూ ఒకేసారి స్మైల్ చేస్తారు, ఒకేసారి అరుస్తారు కదా. సో ఆ ఎంజాయ్మెంట్ అయితే నాకు చాలా ఇష్టం, ఆ మూమెంట్. సో ఈ డీజే టిల్లు స్వేర్ అయితే చాలా జోకింగ్గా ఉంది. సో అందరూ నవ్వుతుంటే ఇంకా బాగుంటుంది ఆ థియేటర్లో. సో ఆ ఫీలింగ్ అయితే నాకు చాలా ఇష్టం. సో
ఏమి ఎక్కుతావు? కారు ఎక్కుతావా?
కార్ ఎక్కుదాం అంటున్నాడు. సో నెక్స్ట్ కార్ అయితే ఎక్కాడు. సో రేయాన్ష్ ఎప్పుడు వెళ్ళినా మల్టీప్లెక్స్లో కార్ ఎక్కుతాడు. ఇదైతే 300 3 రౌండ్స్ వేస్తారు 100 రూపీస్కి. సో ఇదైతే కొత్తగా ఉంది కార్ అని ఇది ఎక్కాడు. లైటింగ్స్ వచ్చి వాడే ఆన్ చేసేస్తాడు, స్టీరింగ్ తిప్పేస్తాడు. అక్కడ లైట్స్ ఆన్ చేసేసాడు రేయాన్ష్ బాబే. సో ఇలా అయితే కార్ అయితే 3 రౌండ్స్ వేసాడు. రేయాన్ష్కి ఏది భయం ఉండదు. కొంతమంది పిల్లలు భయపడతారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వద్దులే భయపడతారు అని ఆపేస్తారు. అలా చేయకూడదు. భయపడతారని పిల్లల్ని ఆపేస్తే వాళ్ళు అక్కడే ఉండిపోతారు, ఏది నేర్చుకోరు. వాళ్ళని ముందుకి వాళ్ళని మనమే ఎంకరేజ్ చేయాలి. వెళ్ళు, పర్వాలేదు, భయపడొద్దు, ఏం కాదు, నేనున్నానని చెప్పి. సో నేను చాలామంది పేరెంట్స్ని చూశాను, ఫుడ్ విషయంలో కూడా అంతే, వాడు తినడులే, వాడు ఏమి తినడు అని. పిల్లల ముందు ఏమన్నా వాడు తినడు అంటే అది వాళ్ళు అదే గుర్తుపెట్టుకుంటారంట. సో వాడు చాలామంది పేరెంట్స్ దగ్గర నేను చూశాను, వాడు తిన్నా కూడా తినలేదని చెప్తారు. సో అలా చెప్పడం కూడా తప్పే. తిన్నాడు అని చెప్పాలి, అప్పుడే వాడికి ఆ మోటివేషన్ వస్తుంది ఆ మైండ్లో. సో అది కూడా ఒక లాజిక్కే. సో పిల్లల ముందు మా అబ్బాయి తింటాడు, మా అమ్మాయి తింటది అని చెప్పాలి. ఎవరికి చెప్పినా. అంటే కొంతమంది చెప్తారు మా అబ్బాయి అసలు ఏం తినడండి, ఏం తినడండి అని, ఆ విషయం గురించి చెప్తున్నా. సో నెక్స్ట్ ఆ కార్ దిగి నెక్స్ట్ అయితే వేరే అన్ని కార్లు ట్రైల్ వేసేసాడు. సో కార్ ఎక్కి ఆన్ చేసేస్తాడు బటన్ అయితే. ఆన్ ఆఫ్ బటన్స్ కూడా ఎక్కడ ఉన్నాయో తెలుసు. చూసారా, ఆన్ చేసేసి లైట్స్ అయితే వేసేసాడు బ్యాక్. సో నెక్స్ట్ ఆ కార్ నుంచి వేరే కార్కి అయితే ఎక్కాడు. సో ఈ కారు కూడా ఆన్ చేసేసాడు. సో రేయాన్ష్ బాబుకి ఏ విషయంలోని భయం ఉండదు. సో అలా అయితే మనకి కూడా టెన్షన్ ఉండదు, వాడు నేర్చుకుంటాడా నేర్చుకోడా అన్నీ అని. సో నెక్స్ట్ అక్కడి నుంచి అయితే మేము షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ అంటే ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా, సమ్మర్ ఆఫర్స్ అని చెక్ చేయడానికి వెళ్ళాము. సో ఇక్కడైతే సమ్మర్ ఆఫర్స్ పెట్టారు. సో 600కి two tops, buy 2 300, 299. So ఈ టాప్స్ కూడా క్వాలిటీ బాగుంది, వర్త్ అనిపించింది. అంటే ఇక్కడ సైజెస్ ఉన్నాయి, ఎక్స్, ఎమ్, ఎల్, అలానే ఎస్, XL, XXL. So మనకు సైజెస్లో కూడా ఉన్నాయి కాబట్టి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. నాకైతే వర్త్ అనిపించింది. 2 టాప్స్ తీసుకున్నాను. సో 1 టాప్ అయితే ఉగాదికి వేసుకున్నాను. సో అదైతే నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదైతే ఈజీ బై అండి. సో ఈజీ బైలో టాప్స్ అన్ని బ్రాండెడే కదా, చాలా బాగుంటాయి. టాప్స్ కూడా కొంచెం రీజనబుల్ ప్రైజే అనిపించింది, ఎందుకంటే సైజెస్ ఉన్నాయి కదా. మనకు ఓన్లీ ఎస్ అంటే స్మాల్, ఎల్, ఎమ్ మనకి 300కి సేల్ చేస్తారు కదా. సో ఇక్కడైతే XXL, XL కూడా ఉన్నాయి. సో మనకి కరెక్ట్ సైజెస్ కావాల్సినవి తీసుకోవచ్చు. నాకైతే బ్లాక్ టాప్ కూడా నచ్చింది. సో మా వారికి అయితే బ్లాక్ ఇష్టం ఉండదు, సో నాకైతే బ్లాక్ ఇష్టం. సో నేనైతే బ్లాక్ తీసుకోలేదు, మా వారికి ఇష్టం లేదని. సో ప్రజెంట్ సమ్మర్లో బ్లాక్ కూడా యూజ్ చేయకూడదు కదా. బ్లాక్ సమ్మర్ వచ్చింది కాబట్టి సమ్మర్ ఈ 3 మంత్స్ బ్లాక్ని అవాయిడ్ చేస్తే మంచిదండి. ఎందుకంటే black dresses, black colours dresses ఏం వేసుకున్నా మనకి సన్లైట్ అనేది ఎక్కువ మనకి అబ్జర్వ్ అయిపోతుంది. సో కాబట్టి బ్లాక్ అనేది అవాయిడ్ చేయడం మంచిది. సో అందుకని బ్లాక్ టాప్ అయితే తీసుకోలేదు. సో నెక్స్ట్ రేయాన్ష్ బాబు నేను ఇక్కడ షాపింగ్ చేస్తుంటే వాడైతే 99 స్టోర్లో తీసుకున్నాడు కదా, ఈ కార్తో అయితే ఆడుకుంటున్నాడు. సో అలా మనల్ని డిస్టర్బ్, రేయాన్ష్ అయితే మమ్మల్ని డిస్టర్బ్ చేయడు. పిల్లలు అలా డిస్టర్బ్ చేయకుండా వాడికి వాడు ఆడుకుంటే మనకి బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. సో మాకు అదే హెల్ప్ అవుతుంది. రేయాన్ష్ బాబు అక్కడ ఉన్న ప్లేస్ని ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటాడు, మమ్మల్ని డిస్టర్బ్ చేయడు. సో మా వారైతే షాపింగ్ చేశాను కదా నేను, తప్పకుండా తప్పదు బిల్ అయితే పే చేయాలి. సో ఆయన వెళ్ళి బిల్ అయితే పే చేశారు. సో ఆయనే తీసుకున్నారు టాప్స్. సో ఇక్కడైతే క్యారీ బ్యాగ్ చూసారా, paper carry bag. So present మనకి కవర్స్ యూస్ చేయడం వల్ల అంత మంచిది కాదు కదా మన ఎన్వైర్న్మెంట్కి. సో కవర్ బ్యాగ్స్ అనేది అవాయిడ్ చేయండి. సో మేమైతే కవర్ బ్యాగ్స్ అవాయిడ్ చేస్తాము. సో నెక్స్ట్ అక్కడి నుంచి స్లిప్పర్ షాప్కి అయితే వచ్చాం. రేయాన్ష్ బాబుకి 1 ఇయర్ అయిపోయింది, షూ యూజ్ చేస్తున్నాడు. షూ అంత కంఫర్ట్ ఉండట్లేదు ఇప్పుడు సమ్మర్ కదా, అందుకని ఇలా స్లిప్పర్స్ తీసుకున్నాం, బెల్ట్ స్లిప్పర్స్. సో మేము బయటకు వస్తే ఒక పని చెయ్యము, ఒక 3-4 పనులు చేసుకుని వెళ్తాము బయటకు వచ్చామంటే. సో ఎందుకంటే సండేస్ ఆయనకి ఖాళీ ఉంటుంది కదా, సో సమ్మర్లో కూడా స్కూల్ ఉంటుంది. సో అందుకని ఎప్పుడు మేము ఖాళీ దొరికి బయటకు వస్తే అప్పుడే ఇలా 4 పనులు చేసుకుంటాము, అన్నీ కావాల్సిన థింగ్స్ అన్నీ కొనుక్కుంటాము. సో ఇక్కడ రియాన్ష్ బాబు హ్యాపీనెస్కి అవధులు లేవు. సో ఎందుకంటే వాడికి చాలా నచ్చాయి belt slippers. First time belt slippers వేసుకుంటున్నాడు, ఎందుకంటే ఇప్పటి వరకు షూయే యూజ్ చేశాడు. సో అవి చెక్ చేసుకుంటున్నాడు కదా, మేము చెప్పలేదు, వాడే వేసుకుని వేసాం మేము, వాడే వెళ్ళి చెక్ చేసుకుంటున్నాడు. సో చాలా ఇంటెలిజెంట్ బాయ్ మా రియాన్ష్ బాబు అయితే. స్లిప్పర్స్ చాలా బాగున్నాయి మా రియాన్ష్కి, first slippers, belt slippers. So వాడి హ్యాపీనెస్ నా హ్యాపీనెస్, మా వారైతే ఫుల్ నవ్వుకున్నారు మా ఇద్దరు హ్యాపీనెస్కి, ఓన్లీ స్లిప్పర్స్కి ఇంత హ్యాపీయా అని. సో చిన్న చిన్న విషయాల్లోనే హ్యాపీనెస్ ఉంటుందండి, అవి అయితే మిస్ అవ్వకూడదు. మన లైఫ్లో చిన్న చిన్న విషయాలే ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తాయి. సో వాటిని అయితే మిస్ అవ్వకూడదు పిల్లల విషయంలో. సో అక్కడి నుంచి మేమైతే బత్తాయి రసం తాగాము. ఇంటికి వెళ్ళే దారిలో బత్తాయి రసం తాగి నెక్స్ట్ హోమ్కి అయితే వెళ్ళాము. బత్తాయి మేము ఎప్పుడు బయటకు వచ్చినా ఇలా బత్తాయి రసం పక్కనే చాటు బండి ఉంది. సో అవి అయితే తినము బయటవి, అసలు హెల్దీ కాదు కదా, అన్హెల్దీ ఫుడ్స్. సో ఇక్కడైతే ఇది కూడా ఎంజాయ్ చేసి చెరుకు రసం, బత్తాయి రసం, నెక్స్ట్ హోమ్కి అయితే వెళ్ళాము. Okay, please like, share, subscribe. Thank you for watching.